ప్రముఖ నటుడు దుల్కర్ సల్మాన్ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం కాంతా విడుదలకు ముందే వివాదాల్లో చిక్కుకుంది. నవంబర్ పద్నాలుగున రిలీజ్ కాబోతున్న ఈ సినిమాను బ్యాన్ చేయాలని కోరుతూ తమిళ సినీ లెజెండ్ ఎంకే త్యాగరాజ భాగవతార్ మనవడు ఉపసంజీవన్ చెన్నై కోర్టులో పిటిషన్ దాఖలు వేశారు. తన పిటిషన్లో ఉపాసనా సంజీవ్ పేర్కొంటూ, ఈ సినిమా మా తాత జీవితాన్ని ఆధారంగా చేసుకొని తీసిన, కుటుంబ అనుమతి లేకుండా బయోపిక్ గా తీర్చిదిద్దడం చట్టవిరుద్ధం. అంతేకాదు, సినిమాలో మా తాతను నెగటివ్ రోల్లో చూపించడం, ఆయన చివరి రోజులు దారిద్ర్యంలో గడిపినట్లు చూపించడం అసత్యం. వాస్తవానికి ఆయన చివరి వరకు గౌరవంగా జీవించారు అని అన్నారు. ఈ పిటిషన్ పై చెన్నై కోర్టు వెంటనే స్పందించింది. దుల్కర్ సల్మాన్, దర్శకుడు సెల్వమణి సెల్వరాజ్ మరియు చిత్ర యూనిట్ సభ్యులకు నోటీసులు జారీ చేసింది. నవంబర్ పద్దెనిమిదిలోగా సమాధానం ఇవ్వాలని ఆదేశించింది. సెల్వమణి సెల్వరాజ్ దర్శకత్వం వహించిన ఈ సినిమా సినిమా ఇండస్ట్రీ వెనుక జరిగే సంఘటనలు, దర్శకుడు హీరో మధ్య ఉండే ఈగో క్లాష్లను చూపించబోతుంది. సోషల్ మీడియాలో ఇది ఒక కోలీవుడ్ సూపర్ స్టార్ బయోపిక్ అని ప్రచారం జరుగుతుంది. ఆ సూపర్ స్టార్ మరెవరో కాదు, తమిళ సినీ చరిత్రలో తొలితరం లెజెండరీ నటుడు ఎంకే త్యాగరాజ భాగవతార్ అని సమాచారం అందింది. పంతొమ్మిది వందల పదిలో జన్మించిన త్యాగరాజ భాగవతార్ తమిళ సినీ రంగంలో తొలి సూపర్ స్టార్ గా గుర్తింపు పొందారు. నటుడిగానే కాకుండా కర్ణాటిక్ గాయకుడిగా కూడా విశేషమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన నటించిన హరిదాస్ సినిమా వరుసగా మూడు సంవత్సరాల పాటు థియేటర్లలో ప్రదర్శించబడిన రికార్డు సృష్టించింది. అయితే పంతొమ్మిది వందల నలభై నాలుగులో జరిగిన ఒక హత్య కేసుతో ఆయన కెరీర్ ఒక్కసారిగా కూలిపోయింది. మూడు దశాబ్దాల పాటు ప్రజల మన్ననలు పొందిన ఈ లెజెండరీ నటుడు చివరికి సంగీత కచేరీలో పాల్గొంటూ జీవితాన్ని గడిపారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఒకటిన ఆయన కన్నుమూశారు. ఇప్పుడు ఆయన బయోపిక్ అని చెబుతున్న కాంతా చిత్రం ఈ వివాదంతో విడుదలకు ముందు నుంచే చర్చనీయాంశంగా మారి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.